అన్నదాత సుఖీభవ. హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అచ్చం స్వీట్ షాప్ మాదిరి క్రిస్పీగా ఉండే చేగోడీలు ఒక 15 to 20 మినిట్స్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఒక్కసారి వెళ్ళి వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి 2 బౌల్స్ వరకు వాటర్ వేస్తున్నాండి. ఒక స్పూను వాము, ఒక స్పూన్ ఉప్పు, కాస్త వంట సోడా వేయాలండి. వేసిన తర్వాత కొంచెం లెమన్ ఎల్లో కలర్ ఒకటంటే ఒక్క డ్రాపే వేస్తున్నాను నేను. ఆ నీళ్ళు మసలనివ్వాలి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుని మనం 2 బౌల్స్ వాటర్ వేసుకున్నాం కదా, ఒక బౌల్ ఏమో మైదా పిండి, ఒక బౌల్ ఏమో బియ్య పిండి వేసుకోవాలండి. వేసుకుని ఒక 2 మినిట్స్ ఉంచాలి. ఉంచితే అంత పొడి పొడిగా అవుతుంది. దాన్ని ఒక ప్లేట్లోకి తీసి చల్లారబెట్టుకోవాలండి. పూర్తిగా చల్లారక ముందే కాస్త చేయి తడి చేసుకుంటూ చక్కగా చపాతీ పిండిలాగే చేసుకోవాలండి. ఎంత సాఫ్ట్గా చేసుకుంటే అంత బాగా వస్తాయండి. ఇక్కడే కొద్దిగా ఓపిక అవసరం మనకి. ఆ వేడి కొద్దిగా తట్టుకుని చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. ఎంత 2 బౌల్స్కి చాలా వరకే అవుతాయండి, మనకి అరకిలో వరకు అవుతాయి. ఇప్పుడు కిచెన్ ప్రెస్లో రౌండ్ది ఉంటుంది కదా, అది పెట్టుకోవాలండి. మోల్డ్ పెట్టుకుని చక్కగా ఒక ప్లేట్లో అన్నీ పొడవుగా ఒత్తి పక్కన పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇంతలో మనం పక్కన ఆయిల్ హీట్ చేసుకోవాలి, టైం సేవ్ అవుతుంది అనమాట. ఇవి ఇలా ఒక్క వాయి అయిపోయినాయి అంటే చక్కగా తీసి చిన్న చిన్నగా చేసుకుని, మనకు తెలుసు కదా షేపు, జాయింట్ చేసి పక్కన పెట్టుకుంటే చక్కటి గుండ్రటి చేగోడీలు రెడీ అవుతాయండి. ఇంతలోపు నూనె కూడా వేడైంది కదా, మెల్లిగా వేయాలండి. నూనె మాత్రం మంచిగానే వేడవ్వాలి. మెల్లిగా వేసి ఒక 5 సెకండ్స్ వరకు అసలు ముట్టుకోవద్దండి. ముట్టుకుంటే అవి ఏంటంటే షేప్ అవుట్ అయిపోతాయి. 5 సెకండ్స్ తర్వాత చక్కగా కదిలిస్తే మనకి మంచిగా ఒక 10 మినిట్స్లో అండి, 10 మినిట్స్ కూడా పట్టదు మీకు, చక్కటి చేగోడీలు రెడీ అవుతాయండి. ఎవరైనా వచ్చినప్పుడు పెట్టినా కూడా బయట తెచ్చారని అనుకుంటారు, అంత బాగుంటాయి. మీకు దీని కరెక్ట్ కొలతలన్నీ ఇక్కడ ఇచ్చాను, ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్.